అందరికీ ఈరోజు నేను పొట్టు మినపగుళ్ళతో సున్నుండలు చేస్తున్నానండి. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు మినపగుళ్ళు, పొట్టు మినపగుళ్ళు, బెల్లం, నెయ్యి. ఈ నెయ్యి కరిగించుకోవాలి. అలాగే బియ్యం అండి. బియ్యం కొద్దిగా అయితే చాలు. ఈ బియ్యం ఎందుకు వేసుకోవాలంటే ఈ మన సున్నుండలు తినేటప్పుడు పంటికి చుట్టుకుపోకుండా ఉంటుంది. చక్కని మనం చక్కగా తినచ్చు. ఈ స్లిమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా వేపుకోవాలి. హైలో పెట్టకూడదు. హైలో పెట్టారంటే ఇది అనేది బయట అనేది మాడిపోద్ది, లోపల అనేది ఏగదు. అందుకని మనం వేపుకునేటప్పుడు స్లిమ్లో పెట్టుకొని వేపుకుందాం. మీకు డౌట్ రావాలి, ఈ నల్లగా ఉన్నాయి కదా ఏగినట్టు ఎలా తెలుస్తాయని మీకు డౌట్ రావాలి కదా. ఇవి ఏగిన తర్వాత మంచి స్మెల్ వచ్చిద్ది. ఆ స్మెల్ బట్టి చెప్పేయచ్చు మినుములు ఏగిపోయినాయి అని. ఇలా వేపుకున్న తర్వాత చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా ఏగిపోయినాయి. ఇలా ఏగుతుండగానే మనము ఈ బియ్యం తీసుకున్నాం కదా, ఇవి కూడా వేపుకుందాం వీటితో పాటు. ఒక రెండు నిమిషాలు మళ్ళీ వేపుకుందాం. ఈ విధంగా వేపుకున్న తర్వాత మనము దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. వేడి మీద మిక్సీ పట్టకూడదు, బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఈ విధంగా మినపగుళ్ళు ఇలా మిక్సీ పట్టుకోవాలండి. చక్కగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ బెల్లం మనం దీంట్లో కలుపుకుందాం. బెల్లం కూడా నేను చితక్కొట్టాను, చిన్న చిన్న గడ్డలు ఉన్నాయని చెప్పి ఇది కూడా మిక్సీ పట్టేశాను. మొత్తం బెల్లం అను ఈ పౌడర్ మొత్తం ఇలా కలుపుకుందాం. శుభ్రం కలుపుకోవాలండి. ఇలా నెయ్యి తీసుకొని దీంట్లో ఇలా యాడ్ చేద్దాం. నెయ్యి కూడా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఈ విధంగా నెయ్యి వేసుకొని శుభ్రం కలుపుకోవాలండి. ఈ చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకుందాం.
చూడండి, చిన్న చిన్న లడ్డూల్లాగా. మా Bhavya చిన్ని లడ్డు చేసిస్తాను, ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్పిద్ది. దా చేపట్టు తిను. ఎలా ఉంది? బాగుంది కదా? ఇలా లడ్డూలు చుట్టుకోవడమేనండి. చూడండి ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. మీరు ఎక్కువ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా ఇలా చేసుకుంటూ ఉండొచ్చు. ఎంత బలం తెలుసా పిల్లలకి. ఇంట్లో మగవాళ్ళు కూడాను బయటికి వెళ్ళి ఎండలో చేసి వస్తున్నారు, వాళ్ళు కూడాను రోజుకో లడ్డు పెట్టండి. ఎంత బలము ఉండడానికి బాగా బలము. మా బావకి నిన్నటి నుంచి బాగా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందంటే, మా Bhavya కూడాను కాలు చేతులు లాగేస్తున్నాయి అంటున్నారు. పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళిద్దరి కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా నేను చేస్తున్నాను సున్నుండలు.
సున్నుండలు రెడీ రెడీ అయిపోయాయండి సున్నుండలు. నేను చెప్పిన విధంగా చాలా ఈజీగా చేసుకో, చాలా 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 టేస్టీగా ఉన్నాయి. మా ఇంట్లో అందరూ అందరూ టేస్ట్ చూసాం, చాలా బాగున్నాయి. బాయ్.